ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన తిరుమలలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అపచారాలు, రాజకీయాలు, వ్యాపారాల నుండి విముక్తి కలిగించి తిరుమలలో చేపట్టాల్సిన ప్రక్షాళన గురించి ఇప్పటికే అనేక మంది అనేక రకాలుగా ఉద్యమాలు చేసినా, పోరాటాలు చేసినా, నిరసనలు చేసినా, దీక్షలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా, పాదయాత్రలు చేసినా, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలికి, ప్రభుత్వానికి అనేక రకాలుగా వినతులు సమర్పించినప్పటికీ కూడా టీటీడీ పాలక మండలిలో కానీ ప్రభుత్వంలో కానీ ఎటువంటి చలనం లేకుండా కేవలము తిరుమల అంటే వ్యాపార కోణము, అదేవిధంగా రాజకీయ కోణం చూసే ధోరణిలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడం కోసము అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి నేరుగా స్వామివారిని వేడుకోవాలి, స్వామివారికి విన్నవించాలి అనే కార్యక్రమానికి పిలుపునిస్తే నా పిలుపునకు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, స్వామీజీలు, సాధువులందరూ కూడా నిన్న ఉదయము అలిపిరికి చేరుకుని అల్పాహారం స్వీకరించిన తర్వాత పాదయాత్ర మొదలు పెట్టబోతుండగా Tirupati law and order additional S P గారు శ్రీ మనోహర్ గారు తన సిబ్బందితో అక్కడికి విచ్చేసి అక్కడ అల్పాహారం స్వీకరిస్తున్న స్వామీజీలను, సాధువులను, స్వామివారి భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తూ అవమానకరంగా మాట్లాడుతూ మీరందరూ దొంగ స్వామీజీలు, దొంగ భక్తులు అంటూ నీచంగా మాట్లాడుతూ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందరూ సంయమనం పాటించి శాంతియుతంగా, ప్రశాంతంగా గోవిందనామాలతో మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పోలీస్ సిబ్బంది అడుగడుగునా అడ్డుకుంటూ తప్పుదారి పట్టిస్తూ ఈ కార్యక్రమాన్ని, ప్రశాంతంగా జరగాల్సిన కార్యక్రమాన్ని విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. భక్తులపైన దాడి చేశారు, స్వామీజీల పైన దాడి చేశారు, అనేక మందికి గాయాలయ్యాయి. అందరినీ అరెస్ట్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క దిక్కుకు తీసుకెళ్లే కార్యక్రమం చేశారు. మేము చాలా ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో స్వామివారిని వేడుకునే కార్యక్రమం చేస్తే పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలి అనే ఆలోచనతో నిన్న జరిగిన కార్యక్రమాన్ని పూర్తిగా విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. అందరిపైన కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాతో పాటు పంతొమ్మిది మంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. నేను పోలీస్ వ్యవస్థను ఒకటే కోరుకుంటున్నాను, నిన్న జరిగిన కార్యక్రమానికి పూర్తి బాధ్యత నాది, పిలుపునిచ్చింది నేను. ఆ కార్యక్రమంలో పాల్గొన్న స్వామీజీలకు కానీ, సాధువులకు కానీ, భక్తులకు కానీ ఏ ఒక్కరికి సంబంధం లేదు. మీరు కేసు పెట్టాలనుకుంటే నా మీద పెట్టండి, నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఎఫ్ఐఆర్లో ఉన్న మిగిలిన పంతొమ్మిది మంది పేర్లు బేషరతుగా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా నిన్న జరిగిన కార్యక్రమానికి అంతటికీ కూడా బాధ్యత తిరుపతి ఏఎస్పీ మనోహర్ గారిది. ఎందుకంటే ప్రశాంతంగా వెళ్తున్న కార్యక్రమాన్ని అడుగడుగునా అడ్డుకొని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి దీన్ని పూర్తిగా విధ్వంసం చేయడానికి, అవమానకరంగా మాట్లాడడానికి, అవమానకరంగా మాట్లాడుతూ అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసింది ఏఎస్పీ గారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తిరుమలలో జరుగుతున్న అన్యాయాలు, తిరుమలలో జరుగుతున్న అక్రమ వ్యాపారాలు, మద్యం వ్యాపారం జరుగుతోంది, మాంసం వ్యాపారం జరుగుతోంది, వీటన్నింటి మీద మీరు నిఘా పెట్టి మీరు డ్యూటీ చేసినట్టయితే ఈరోజు ఇలాంటి పరిస్థితి మాలాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు. కానీ మీరు స్వామివారి భక్తులపైన, స్వామి స్వామీజీల పైన చూపించే ప్రతాపము, ఇక్కడ పెట్టే మీ శ్రద్ధ అక్కడ జరుగుతున్న అన్యాయాల మీద పెట్టింటే ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా ధర్నాలు చేసే పరిస్థితి అయితే మాత్రం వచ్చిండేది కాదు. ఈ సంఘటనకి కారణమైన ఏఎస్పీ మనోహర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే తిరుమలకు ప్రతిరోజు వేల మంది, లక్షల మంది స్వామివారి భక్తులు వస్తుంటారు. స్వామివారి భక్తులను నీచంగా మాట్లాడడము, దురుసుగా ప్రవర్తించడము చేస్తే ఇది కోట్లాది మంది స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసినట్టుంటుంది. ఇలాంటి అధికారులు తిరుపతి, తిరుమల లాంటి పవిత్రమైన క్షేత్రంలో విధులు నిర్వహించడానికి అర్హత లేదు. కాబట్టి వెంటనే ఏఎస్పీ గారిని సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. దాంతోపాటు మేము ఏ డిమాండ్లతో అయితే నిన్న కార్యక్రమాన్ని మొదలు పెట్టామో ఆ డిమాండ్లన్నింటినీ కూడా ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో ప్రధానంగా ఉన్న మూడు డిమాండ్లు ఏడు రోజుల్లోపు పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అందులో ముఖ్యంగా తిరుమల పాదాల చెంత ఉన్న అలిపిరి వద్ద ఉన్న స్థలాన్ని ఏదైతే జీవో నంబర్ ఇరవై నాలుగు ద్వారా ప్రైవేటు హోటల్స్ కట్టబెట్టారో ఆ జీవోను వెంటనే రద్దు చేసి ఆ స్థలాన్ని టీటీడీకి అప్పగించి స్వామివారి భక్తుల సౌకర్యం కోసం కావచ్చు, వసతి కోసం కావచ్చు అక్కడ వినియోగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆరోపణ చేశారో లడ్డు విషయంలో కావచ్చు, ప్రసాదాల విషయంలో కావచ్చు, కల్తీ నెయ్యి వల్ల అపచారం జరిగిందని, దీనికి శాశ్వత పరిష్కారం కోసము టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి దానికి పూర్తిగా నేను సహకరిస్తానని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు మీకు సాధ్యమా కాదా అనే విషయాన్నైనా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది స్వామివారి భక్తులు తిరుమలకు రావాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తిరుమలలో పూర్తిగా విఐపి సాంప్రదాయం నడుస్తోంది, రికమెండేషన్ ఉంటే తప్ప దర్శనమయ్యే పరిస్థితి లేదు అనే ఒక రకమైన వాతావరణాన్ని సృష్టించారు. కాబట్టి ఇది వాస్తవం. కాబట్టి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శన విషయంలో పూర్తిగా విఐపి విధానాన్ని రద్దు చేసి అందరికీ ఒకే రకమైన దర్శన ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా వెంటనే పూనుకోవాలని చెప్పి ఈ మూడు డిమాండ్లు ఏడు రోజుల్లోపు నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మూడు అంశాలపైన నిర్ణయం తీసుకోవడానికి రాజ్యాంగాన్ని మార్చాల్సిన పని లేదు, లా అండ్ ఆర్డర్ సమస్య కాదు ఇది, వేరే ఎటువంటి న్యాయపరమైన ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పిన మాట, నేను చేసే ప్రక్షాళన తిరుమల నుండి నేను మొదలు పెడతానని చెప్పారు. మీరిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే అనేక రకాలుగా తిరుమలలో జరిగిన తప్పిదాల వల్ల కావచ్చు, అపచారాల వల్ల కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పటికైనా మీ విధానాన్ని మార్చుకొని ప్రక్షాళన చెయ్యాలని డిమాండ్ చేస్తున్నాను. అలా చెయ్యనట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. మీకు కనువిప్పు కలిగించి అక్కడ ప్రక్షాళన చేపట్టేంత వరకు కూడా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవాలి. మరీ ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితము కాశీనాయన ఆశ్రమంలో ప్రభుత్వం చేసిన తప్పుకు స్పందించి మీరు అక్కడ ఆ తప్పుని సరిదిద్దే కార్యక్రమానికి మీరు పూనుకున్నారు. కాబట్టి ఈ రోజు తిరుమల విషయంలో తిరుమలలో జరుగుతున్న అపచారాలు, అన్యాయాల గురించి మీరు స్పందించి ప్రక్షాళన చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇక ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి నేను పుట్టానని చెప్పుకునే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మాన్ని ఎప్పుడో వదిలిపెట్టేశారు. ఇప్పుడు మరో సిద్ధాంతం కోసము ఆయన పుస్తకాలు చదివే పనిలో ఉన్నారేమో. కాబట్టి ఈ రాష్ట్రంలో దేవాలయాలపైన దాడులు జరిగినా, ఆశ్రమాలు కూల్చివేసినా, భక్తులపైన దాడి జరిగినా, ఊరేగింపుల్లో దాడులు జరిగినా ఆయనకి ఏమాత్రం స్పందన లేదు. కాబట్టి ఆయన ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఆయన సనాతన ధర్మాన్ని వదిలిపెట్టేశారు. కాబట్టి డిప్యూటీ సీఎం గారిని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీలు దళితులు అణచివేతకు గురివేయబడుతున్నారు తరతరాల నుండి. అదేవిధంగా ఈరోజు మనం తీసుకున్నట్టయితే ఇప్పటి వరకు వెనకబడిన కులాలు, వెనకబడిన తరగతుల పైన దాడులు, అణచివేత కార్యక్రమం మనం చూసాం. ఈ రోజు రాష్ట్రంలో అత్యధిక శాతం జనాభా ఉన్న హిందూ మతం ఏదైతే ఉందో హిందూ మతాన్ని కూడా వెనకబడిన మతంగా ఈ ప్రభుత్వాలు, పార్టీలు పరిగణించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే హిందూ దేవాలయాలపైన దాడులు జరిగినా, ఆశ్రమాలపైన దాడులు జరిగినా, హిందూ సాంప్రదాయాలపైన, పండుగలపైన, ఊరేగింపులపైన ఎన్ని అపచారాలు జరిగినా ఎవరు పట్టించుకోరనే ఒక ఆలోచనతో ఈరోజు హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని వెనకబడిన మతంగా పరిగణించే పరిస్థితి వచ్చింది. కానీ ఒక్కటే చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరిగినా, దళితులకు అన్యాయం జరిగినా, హిందూ మతానికి అన్యాయం జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినా, యువతకు అన్యాయం జరిగినా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది, ఉద్యమం చేస్తుంది. దీనికి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని చేసినా మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.